త్వరలో వంతెన కూడా అయిపోతే కదా.
చాలా పెద్ద పెద్ద చూడండి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇదిగోండి చాలా పెద్దదండి చూడండి, చాలా చాలా పెద్దవి ఇవి. ఇదిగోండి చాలా పెద్దదండి ఇది. ఈ వెదురు కుక్క అయితే చాలా పెద్దది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదైతే చాలా పెద్దదండి. తిరిగి తిరిగి
ఏడు కొండలు తిరిగేమో, ఏటు తోచక ఎవరు మట్టుకు వాళ్ళే అయిపోయాము.
ఎవరి దారి వారు అన్నట్టుగా వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని దేవుని అయితే ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ సీజన్ లో మాకు విరివిగా వెదురు కుక్కులు దొరుకుతాయి కనుక ఫ్రెండ్స్ మేము వెదురు కుక్కులు వేట వెళ్తున్నాము. మా గ్రామస్తులు అయితే ఉదయాన్నే వెళ్ళిపోయారు. మాకు ఉదయం ఖాళీ లేక మేము భోజనం చేసి అయితే మధ్యాహ్నం చేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా మా గ్రామంలో అయితే లేవు ఫ్రెండ్స్. మేము ఒరిస్సా ప్రాంతానికి మేము వెళ్తున్నాము. ఇదిగో గడ్డ అయితే ఆ గడ్డ దాటి వెళ్లాల్సి వస్తుంది ఫ్రెండ్స్. గడ్డ మేము దాటి అవతల వెళ్ళాలి.
అవతల
అది అవతల గడ్డ దాటితే అది ఒరిస్సా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మా గ్రామస్తులు అయితే ఈ విధంగా వచ్చున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మాకు దాహం వేస్తుంది అనుకో వాటర్ బాటిల్, అలాగే ఇటువంటి ఆ కవర్లు కూడా తీసుకెళ్తున్నాము.
వాటర్ తీసుకొచ్చాము, కవర్లు.
దొరికితే బస్తా డేస్ కూడా దొరకవచ్చు అండి, ఎక్కువగా అవుతాయి, ఎక్కువగా పుట్టగొడుగులు ఉంటే కనుక.
అవును, చాలా దూరం అని చెప్పేసి ఇదిగో బైకులతో అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్.
బైకులతో వచ్చామండి చూడండి.
చూడండి బైకులు, అగో స్కూటీ మీద కూడా వస్తున్నారు.
అదిగోండి ఇంకో స్కూటీ మీద కూడా వస్తున్నారు దంపతులు ఇద్దరు అయితే స్కూటీ మీద కూడా వస్తున్నారు. ఆయనేనండి మరి మున్సాబ్ వాళ్ళ తనయుడు, మున్సాబ్ వాళ్ళ ముద్దుల కొడుకు.
ఇంబటే బ్రిడ్జ్ దోనరు నేటి ఇంబటే కొక్కు లైన్ స కార్తే కజా బ్రిడ్జ్ ఆనే
కుక్కులు వేట కోసం బయలుదేరుతున్న వేలంజోవి గ్రామస్తులు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి మా గ్రామం సుమారు ఎంతమంది అంటే మా ఊరు నుంచి అయితే పదిహేను మంది వెళ్తున్నామండి ఇప్పుడైతే. మరి ఉదయాన్నే ఉదయాన్నే లేచి అయితే చాలా మంది వెళ్ళారు.
వా
మాకు ఎంతమంది కౌంట్ తెలియదు. ఇప్పుడైతే పదిహేను మంది వెళ్తున్నామండి.
వాయానాయని వదు జికి జికి సరే చూస్తాను సార్ దీని తర్వాత మచ్చింది.
పరమానంద శిశువులాగా మేము తప్పుకోకుండా ఉంటే బాగుంటది ఫ్రెండ్స్. ఇప్పుడు గడ్డ దాటప్పుడు మొబైల్ కూడా చక్కగా పట్టుకోవాలన్నమాట.
ఇంబటే ఓకే వా సరే వా
సరే
త్వరలో వంతెన కూడా అయిపోతే కదా, బాగుంటది.
త్వరలో వంతెన అయితే ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా
ఈ వర్షాకాలం స్టార్ట్ చేశారు వర్క్ కూడా.
ఆ వేసవిలో అయితే ఇంకా ఈ పాటికి ఆ సగమైన అవ్వాల్సిందే,
కొంచెం ఈ పాటికి స్తంభాలైనా లేపేసి ఉంటే సగమైన అవ్వాల్సింది. ఎలాగో అయిపోద్దిలే త్వరలో.
అయిపోద్ది.
ఇది ఎక్కువ వాగొచ్చినప్పుడు చాలా మంది చనిపోయారు కదా.
ఆ చాలా మంది చచ్చిపోయారు.
ఆ ఈ శివపల్లి వాడు అయితే మరి ఆయన డిప్పలేక దాటలేక ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ అది.
ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ కదా, ఇంకా లాస్ట్ కాకుండా బిఫోర్
మళ్ళీ ఇంకొకడు అయితే సమ్మర్ లోనే ఫుల్ తాగేసి పడిపోయి ఉంటాడేమో. మెల్లిగా రండి.
ఫ్రెండ్స్ మేమైతే ట్రాక్టర్ కూడా ఎక్కేసామండి. చూడండి, కొంచెం కొంత దూరం వెళ్ళాలి కాబట్టి ట్రాక్టర్ మీద ఎక్కి వెళ్తున్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ మీద వెళ్తున్నాం మేమైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఒక కిలోమీటర్ దాకా జర్నీ చేసి వచ్చాం బాగానే ట్రాక్టర్ మీద. ఇప్పుడైతే ఆ కొండ ఎక్కేయాలన్నమాట. అదిగోండి, ఇదిగోండి, ఇది ఒరిస్సా. చూడండి, ఇది ఒరితే ఏమని రాశారు మాకైతే తెలియదు. ఇదిగోండి ఫ్రెండ్స్, లైన్గా వెళ్ళిపోతున్నాం అన్నమాట మేమైతే. ఇదిగోండి, లైన్గా వెళ్ళిపోతున్నాం, మొత్తం పదిహేను మంది లైన్గా ఎక్కేస్తున్నాము కొండ అయితే. మొత్తం కొండ ఎక్కేయాలండి ఇప్పుడు, అప్పు ఎక్కేయాలి. ఇప్పుడైతే మేము లైన్ లైన్గా పైనుంచి కింద వరకు లైన్గా అలా చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నామండి మేమైతే. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, ఇప్పుడైతే మా వేట మొదలైంది. చూడండి ఫ్రెండ్స్, కుక్కులు వేట, డిప్పలతో కూడా దాటిన పరిస్థితులు ఉన్నాయి మేమైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే మా వేటను కొనసాగించి పదిహేను మందితో. ఓకేనండి, చివరి వరకు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి వెదురు కుక్కులు అయితే. చూడండి ఫ్రెండ్స్, వెదురు కుక్కులు ఇవి. నాకైతే వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకని నేను తీసుకుంటున్నాను. ఇటు చెల్లా చెదరైపోయారండి, ఇదిగో నేను తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీటిని నిదానంగా ఏరుకోవాలన్నమాట ఇలాగా. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చాలా బాగున్నాయి కదా చూడండి, వైట్గా చాలా ప్యూర్గా వైట్ కనబడుతున్నాయి చూడండి. ఇవేనండి వెదురు కుక్కలు అన్నమాట ఇవి చూడండి. ఇది కూడా ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి. ఇది కూరకైతే బాగుంటాయి చూడండి, ఇవి ఇవి బాగుంటాయి, చిన్న చిన్న బాగుంటాయి ఇవి. కొన్ని కొన్ని చోట్ల అయితే చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఒక్క దగ్గరే ఏరితే సుమారుగా ఒక కవర్ పుల్లు నిండిపోయి ఇంకా తీసుకెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతాయి, అలా కూడా తేలు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఏరేస్తున్నాను. వీటిని చాలా జాగ్రత్తగా సేకరించాలి, ఎందుకంటే విసర్పాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇది సేకరించాను నేనైతే ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి చాలా పెద్ద పెద్ద చూడండి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇదిగోండి చాలా పెద్దదండి చూడండి, చాలా చాలా పెద్దవి ఇవి. ఇది ఫ్రెండ్స్ కొన్ని అయితే ఎండిపోతున్నాయి చూడండి ఇవి. ఇవైతే ఇంకా ఎండలేదండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చాలా పెద్దది ఇది చూడండి, ఇది చాలా పెద్దది ఇది అయితే. ఇదిగోండి ఇదిగోండి చాలా పెద్దదండి ఇది. ఈ వెదురు కుక్క అయితే చాలా పెద్దది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదైతే చాలా పెద్దదండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇదిగోండి వెదురు కుక్కలు, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి వెదురు కుక్కలు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇదిగోండి వెదురు కుక్కలు, వీటిని తేరుకోవాలి. ఇదిగోండి కనబడుతున్నా చూసారా, ఇక్కడ ముందు వెదురులు ఉన్నాయండి ముందు. వీటిని అయితే నేను సేకరించాలి, ఒంటరి అయిపోయి నేను సేకరిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇవైతే కూరకు చాలా బాగుంటాయండి, ఇవి చాలా అయితే చాలా బాగుంటాయి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా చెమట వచ్చింది. కొండ మొత్తం తిరుగుతున్నాను కాబట్టి నాకైతే చెమట వచ్చింది. వెదురు కుక్కలు దొరికినాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వీటిని అయితే ఏరుకోవాలి.
ఇదిగోండి చూడండి, వీడియోగ్రాఫర్ కూడా ఎక్కడో వెళ్ళిపోయారండి, చాలా దూరం వెళ్ళిపోయారు వాళ్ళు. ఎంత పిలిచినైతే వారు వినట్లేదు, ఎక్కడున్నారో నాకు తెలియట్లేదు. నేను ఒంటరిగా అయిపోయాను. ఒంటరిగా అయినా సరే నేను మాత్రం ఈ విధంగా వీడియో తీయడం మాత్రం ఆపట్లేదండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే తీస్తున్నాను. ఇదిగోండి చాలా బాగున్నాయి, చాలా తాజాగా ఉన్నాయి. ఇదిగోండి కనబడుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే బావాళ్ళకి దొరికింది. ఇందాక వీడియో తీయడానికి ఎవరు లేరు, ఇప్పుడైతే బావాళ్ళకి వీడియో తీద్దామని. చూడండి ఫ్రెండ్స్,
ఏ వాస్కే ఎలా మానక
ఇదిగోండి ఆనందంతా తీస్తున్నాము. ముగ్గురు మాత్రం ఇప్పుడు కలుసుకున్నామండి, మిగతా వాళ్ళు ఎక్కడ ఏమైపోయారో తెలియదు. మొత్తం పదిహేను మంది వచ్చాము, మిగతా ముగ్గురు మాత్రమే
మొత్తం మొత్తం జాడ జవాబు లేదు. ఏడు కొండలు తిరిగేము,
కొండలు తిరిగి తిరిగి తిరిగి
ఏడు కొండలు తిరిగేము, ఏటు తోచక ఎవరు మట్టుకు వాళ్ళ అయిపోయాము.
ఎవరి దారి వారు అన్నట్టుగా వచ్చేసాము.
ఆకలి వేస్తుంది కానీ కుక్కులు కుక్కులు దొరికిన సంతోషంతో చాలా బాగుంది.
దొరుకుతుందేమన్న నమ్మకంతో మేము ఈ విధంగా అయితే
ఇంకా నవ్వు కూడా ఇప్పుడు
మా చిరు మొఖాల్లో చిరునవ్వు ఇప్పుడు వచ్చింది అనమాట.
నవ్వు వచ్చింది. ఇగో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది.
చూడండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, చాలా తాజాగా కూడా ఉన్నాయి.
తాజాగా ఉన్నాయి.
ఒక టూ డేస్ అయిపోతే మొత్తం ఎండిపోతాయి, అలాగే వర్షం వస్తే పాడైపోతాయి అనమాట. ఇవి ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసిన కొండలే, ఎక్కడ చూసిన కొండలు. ఇదిగోండి
చాలా పెద్ద కొండ ఎక్కాము, ఎవరెస్ట్ శిఖర శిఖరం అంతా.
చూడండి లొకేషన్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎక్కడ దొరుకుతాయో వెదురు కుక్కులు అనుకొని మేమైతే కొండ మొత్తం గాలిస్తున్నాం. కొన్ని చోట్ల అయితే మాకు లభ్యమవుతున్నాయి, ఇంకెంతవరకు దొరుకుతాయి చూద్దాం. పన్నెండుగురు ఏమైపోయారు మాకైతే తెలియదండి, జాడ తెలియదు.
జాడ తెలియదు, జవాబు కూడా తెలియదు.
ఫోన్ చేసి ఫోన్ చేద్దామంటే మాకు మొబైల్ నెట్వర్క్ లేదు. ఇంకా
కానీ చివరి
ఇక్కడైతే అస్సలు మాకు దొరకట్లేదు, కానీ మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇదిగోండి అడవి అయితే ఈ విధంగా ఉంది చూడండి, ఎక్కడ చూసిన వెదురులు, అలాగే కొన్ని చెట్లు,
వెదుర్లు చాలా చాలా ఇది అమేజింగ్ ఫారెస్ట్.
చాలా అద్భుతమైన అడవి అనమాట ఇది. ఇదిగోండి అక్కడక్కడ మాత్రం కొన్ని ఇలాంటివి చూడండి, చిన్న చిన్నవి కొన్ని మాత్రమే దొరుకుతున్నాయి.
అయ్యా అల్లది వైట్ది పెట్టేయను
ఏం బా
అల్ల కింద
ఇదిగోండి అడవి అయితే ఇలా ఉంది చూడండి. తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళకి అన్నీ కూడా ఇవి మెడి మెడిసిన్కి సంబంధించినవి. మాకు తెలియని వాళ్ళకైతే అయోమయం అండి.
సో
అక్కగారైతే ఆకలి తరమట్టిస్తున్నారు. అలాగే మాకు కూడా ఆకలి వేసిందండి, మరి ఏం చేస్తాం, తప్పదు. ఈ విధంగా వెనక పక్కలు అయితే వాటర్ బాటిల్ కట్టుకొని
వాటర్ బాటిల్ ఒక కత్తి ఏమైనా దాడి చేసేటప్పుడు అడవి జంతువు అడవి జంతువు ఏమైనా దాడి చేసేటప్పుడు కత్తిని ఉపయోగిస్తాం.
కత్తిని ఉపయోగిస్తాం అన్నమాట.
ఈ విధంగా
ఇదిగోండి అడవి అయితే చాలా అద్భుతంగా ఉంది. లొకేషన్ సూపర్ అండి. వెదర్లు చాలా బాగున్నాయి కదండి. అవైతే చీల్చకుండా వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆ డొంక మొత్తం సెల్పకుండా వస్తున్నాడు, వీలైతే తోసుకుంటూ వస్తున్నాడు చూడండి. ఇదిగోండి ఇదిగోండి అదిగో బాబా అక్కడ ఉన్నాయి, వెళ్ళు అక్కడ జాగ్రత్త. మొత్తానికి అక్కడి నుంచి కింద దిగబా, కింద దిగాలి, ఏరుకో కొంచెం. ఇదిగోండి చూడండి, ఈ విధంగా సహాయపడ సహాయపడుతుంది అనమాట కత్తి అయితే. అదైతే బాగా తీస్తున్నాడు, వాటిని అయితే సేకరిస్తాడు. నేను ఇప్పుడు వీడియో తీసాను అనమాట. అదిగోండి ఈ విధంగా నానా కష్టాలు పడి నానా కష్టాలు పడి ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇవి కొంచెం కనబడుతున్నాయి కదండి. ఇదిగోండి మొత్తానికి రకరకాల మళ్ళీ దొరికినాయి. ఇదిగోండి
చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, అసలు మామూలు లేదు.
చాలా ఇబ్బంది
దీనికి సాహసంతో ఎదుర్కొన్నవాడే కానీ ఇంకా మామూలు మనిషి అయితే ఇంకా పనికిరాడు.
అమ్మా మా పల్లెటూరులో వస్తే ఈ విధంగా అనమాట. మా గిరిజన బ్రతుకు ఇలా ఉంటాయి చూడండి. కూర చాలా బాగుంటుందండి ఇది. అలాగే మనకు మంచి మెడికల్ కర్రీ అనమాట, మంచి
ఇప్పుడు నాటుకోడి పులుసు తినినంత టేస్ట్ ఫ్రెండ్స్ ఇది.
టేస్ట్ ఉంటుంది అనమాట.
దీని యొక్క దీని కూరకు మాత్రమే ఉపయోగించి ఈ కాండాన్ని దీనికి ఆరేసి బాగా దంచి పొడిలాగా చేసిన తర్వాత సమ్మర్లో బాగా వేడి సమ్మర్లో ఎండ కాసినప్పుడు దీనికి ఒక గరట సాంబార్ దార వేసి తింటే ఫ్రెండ్స్ నాటుకోడి పులుసు అంతా. ఇంకా నాటుకోడి పులుసు కూడా పక్కన పెట్టేసి దీని యొక్క పులుసే తింటారు ఎవరైనా.
పక్క తింటారన్నమాట.
నాటుకోడి పులుసున దీని యొక్క పులుసు పెట్టినప్పుడు నాటుకోడి పులుసు పక్కన పెట్టేసి ఈ యొక్క
వెదురు
దీని పులుసునే తింటారు, అంత రుచిగా ఉంటుంది. అందుకనే దీనికోసం ఎంత వర్షమైనా ఎంత ఎండ ఎండైనా సరే చాలా రిస్క్ ఫ్రెండ్స్.
ఎంత ఎండ అయినా, ఎంత డొంక అయినా సరే, ఎంత అడవైనా సరే,
ఇది ఎంత అడవైనా సరే చూడండి ఫ్రెండ్స్, నాకు ఇదిగో కత్తితోనే కోసుకున్నాను. ఇదిగో గాయం గాయం కూడా గా
ఇదిగోండి గాయాల పాలైనా సరే, కింద పడిపోయినా సరే లెక్క చేయట్లేదండి.
లెక్క చేయట్లేదు
ఏరే బా మొత్తం సేకరించ మొత్తం అదనమాట.
ఫ్రెండ్స్. బాక్స్ టిఫిన్ బాక్స్ లేకపోయినా సరే ఈ వాటర్ మాత్రం ప్రాణం.
వాటర్ బాటిల్ మాత్రం
ఇదే ఇంకా గాలి, నీరు, ఈ రెండింటికి
దోమలు అయితే బాగా కుడుతున్నాయండి.
వాటర్ లేకపోతే చనిపోవాల్సిందే ఫ్రెండ్స్.
వాటర్ అందుకని తీసుకొస్తాం అనమాట.
వాటర్ చాలా ఇంపార్టెంట్. ఇదిగో రెండు లీటరు బాటిల్ని సెకండ్ దాకా ఇది మళ్ళా మా యొక్క గ్రామం దాకా కూడా అందదు ఫ్రెండ్స్. దీనికి ఇంకొక లీటర్ని నింపుకోవాలి ముందు కాలువలో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మాకు ఐదుగురు మాకు కనబడ్డారండి. ఇప్పుడు ఐదుగురు మాకుతో కలిసారు చూడండి. మరి దొరికిందో లేదో చూద్దాం సరే. ఇదిగోండి మామూలుగానే దొరికింది. ఒక రెండు రోజులు కూరకు సరిపోతాయి అనమాట. చూడండి
చూపిస్తాను.
ఇదిగోండి. ఓకే,
చాలా కష్టపడామండి, నీళ్ళు కూడా అయిపోయింది. ఇంకా
వాటర్ కూడా లేకపోతే పాపం గొంతు ఎండిపోయింది. నా దగ్గర వాటర్ ఉండింది, తీసి ఇచ్చాను వాళ్ళకి, త్రాగారు. ఇదిగో చూడండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మాకు దొరికింది అయితే ఇవేనండి.
చాలా తక్కువ దొరికాయండి మాకు, చాలా కష్టపడ్డాం కానీ.
చాలా తక్కువ దొరికాయి సార్.
చూపి, నాది కూడా నాది కూడా నాకైతే ఒంటరిగా నేను మరి తప్పిపోయాను కదా, నాకైతే సుమారుగా
ఆరు
ఆరు కేజీలు దొరికింది. ఆరు కేజీ నాకైతే సుమారుగా ఆరు కేజీలు దొరికిందండి. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చూడండి మేము ఊరికి వెళ్ళిపోతున్నామండి. మాకు చాలా విపరీతమైన ఆకలేసిందండి.
ఆకలి
ఇసుక నడుపుతున్నారండి డ్రైవర్లు అండి. వాళ్ళకైతే మేము లిఫ్ట్ అడిగాము, మాకు తెలియని భాషతోనే లిఫ్ట్ లిఫ్ట్ అంటే లిఫ్ట్ ఇచ్చారు. చూడండి మాకైతే చాలా విపరీతమైన ఆకలి అండి. ఏం చేయాలో తోచక నడవడానికి పరిస్థితి అసలు స్టామినా లేదు. ఈ విధంగా మేము బండి ప్రయాణం చేస్తున్నాం.
ఎంత ఐదు కిలో ఐదు కిలోమీటర్ ఐదు
ఐదు కిలోమీటర్ దూరంలో వచ్చి మేము మా ఊరు నుంచి. బాగా ఏమైనా మాట్లాడతారా?
చాలానండి. ఇంకా అలసిపోయాము, సొమ్మసిల్లిపోయాము. ఉదయం పది గంటల నుంచి ఇంకా అడవంతా వేట చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా ఇబ్బంది.
అడవి పందులు ఎదురయ్యాయి, తేనెలు ఎదురయ్యాయి, పాములు కూడా ఎదురయ్యాయి, అలాంటి అంత పక్షులు కూడా కొన్ని పక్షులు చూసామండి.
అవును, కొన్ని పక్షులు కూడా
కానీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. సాయంత్రం వెళ్ళి కూడా వండుకొని తినాలండి.
వండుకొని తినాలి.
నాటుకోడు తిన్న తినంత రుచి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
ఇదిగోండి ఇసుక నడుపుతున్న ట్రాక్టర్ అయితే అక్కడ మేము అయితే ప్రయాణం చేస్తున్నాము. గడ్డ అయితే ఈ విధంగా దాటుతున్నాం చూడండి ఫ్రెండ్స్. గడ్డ ఈ విధంగా దాటుతున్నాం. బ్రిడ్జి అసలు నిర్మాణం ఇంకా అవ్వలేదు. వేసవి నుంచి స్టార్ట్ చేస్తారేమో బ్రిడ్జి అయితే చూడండి. ఇంకేడుగురు అయితే మాకు కనిపించలేదండి, వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు. పదిహేను మంది ఎనిమిది మంది మాత్రం మిగిలాము, ఇంకేడుగురు అయితే మాకు కనిపించట్లేదు. ఈ విధంగా మా వేట అయితే కొనసాగిందండి. సుమారుగా మనిషికి అయితే నాలుగైదు కేజీలు వేసి ఆరు కేజీలు వేసి దొరికిందండి. వీటిని మేము తీసుకెళ్ళేసి కూర సిద్ధపరచుకోవాలి. అలాగే వీటిని నిల్వ ఉంచుకోవాలన్నమాట, ఎండబెట్టేయాలి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.